నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. షర్మిలకు ఇండియా కూటమి నుంచి కూడా కాల్ వచ్చినట్లు కూడా తెలుస్తోంది. సో దాదాపు కూడా ఇండియా కూటమి నేతలందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఉండటంతోనే ఆ షర్మిలకు చెక్ పెట్టేందుకు కూడా జగన్ వ్యూహాలు రచిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఇదే నేపథ్యంలోనే ఆ యొక్క షర్మిల అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా టార్గెట్ చేసి జగన్ రెడ్డి అంటే సంబోధిస్తూ ఆ జగన్ రెడ్డి మీద ఏ విధమైన వ్యాఖ్యలు చేసిందో, అక్క సునీతాని చేయి కలుపుకొని కూడా ఏ విధంగా కొంగు పట్టి అడుగుతున్నాను, కొంగు పట్టి అడుగుతున్నాను అంటూ కూడా ఏ విధంగా తన ఓట్లు వినవించుకుందో, అదేవిధంగా ఏ విధమైన సెటైర్లు, నిరూపణలు, అదేవిధంగా అన్నిట్లు కూడా ఇక్కడ షర్మిల జగన్మోహన్ రెడ్డి మీద సంధించిందో కూడా మనందరికీ కూడా తెలుసు. సో ఇదే నేపథ్యంలోనే షర్మిల ఈ రకమైన వ్యాఖ్యలు చేయడం తర్వాత కామన్ అధికారంలో ఉన్నప్పుడు, బట్ ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి మీద షర్మిల ఈ రకమైన వ్యాఖ్యలు చేయడం అనేది తీవ్ర చర్చనీయాంశంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుగుతోంది. సో ఇదే నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా చతుర్ముఖ వ్యూహాలలో భాగంగా నాలుగో వ్యూహంగా షర్మిలకు చెక్ పెట్టేందుకు ఇటు ఇండియా కూటమి పెద్దలతో కూడా ఆయన మాట్లాడుతున్నట్లు కూడా తెలుస్తోంది. సో షర్మిలను తప్పిస్తే నేను పార్టీలో కూడా ఉంటానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమి వాళ్ళకి కొంచెం కొంచెం సూచనలు కూడా చేయటం అనేది జరుగుతోంది. సో ఇదే నేపథ్యంలో చూసుకున్నట్లయితే షర్మిలకి అటు ఇండియా కూటమి నుంచి కూడా కాల్ వచ్చినట్లు కూడా తెలుస్తోంది. సో ఇప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డిని నిందించడము, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మీద డైరెక్ట్ గా వాదన ప్రతివాదనకు దిగటం, అదేవిధంగా ఆయన మీద కామెంట్ చేయడం అనేది కూడా తగ్గించాలి, అధికార పార్టీ మీద మనం చలాయించాలంటూ కూడా షర్మిలకి ఇటు ఇండియా కూటమి నుంచి వార్నింగ్ వచ్చినట్లు కూడా విశ్వసనీయ వర్గాల నుంచి అయితే సమాచారం అందుతుంది. ఇక అదేవిధంగా షర్మిల కూడా దీని మీద కాంప్రమైజ్ అయినట్లు కూడా తెలుస్తోంది. ఒకవేళ షర్మిల జగన్ మాత్రం అనుకున్నట్లుగా జరిగితే షర్మిల కూడా షర్మిలకు చెక్ పెట్టేందుకు కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఇక చూద్దాం, ఇక షర్మిలకి చెక్ పెట్టేందుకు ఇండియా కూటమి రెడీగా ఉందా? జగన్మోహన్ రెడ్డి రచించిన చతుర్ముఖ వ్యూహాలలో దీనికి నాలుగో వ్యూహమైన షర్మిలకు చెక్ అనే అంశం మీద ఏ విధంగా ఫలితం వస్తుంది అనేది కూడా చూడాలి. ఇక అన్ని అనుకున్నట్లుగా జరిగితే షర్మిల ఖచ్చితంగా షర్మిలకి చెక్ పడేందుకు కూడా ఇండియా కూటమి నుంచి అవకాశాలు ఉంటాయి. ఒకవేళ షర్మిలకి ఇటు తప్పించి మళ్ళీ ఇటు తెలంగాణకి పంపించి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి సపోర్ట్గా ఉండేలాగా చేస్తారా, లేదు అంటే ఇప్పుడు పిసిసి కాంగ్రెస్ పార్టీకి ఆ బాధ్యతలు కాంగ్రెస్ పార్టీలో కొత్తగా అప్పచెప్పేసి ఈ పార్టీ వైసీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి జగన్మోహన్ రెడ్డిని అధినేతగా ఉంచుతారనేది కూడా మనం వేచి చూడాలి. ఇదంతా జరగాలి అంటే షర్మిలకి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి మధ్య dk shivakumar వాళ్ళిద్దరి మధ్య చర్చలు జరపాలి, వాళ్ళిద్దరిని కూడా సఖ్యతగా ఉంచాలి అనేది కూడా కాంగ్రెస్ శ్రేణులు కోరుకుంటున్నారు. సో చూద్దాం ఏమవుతుందో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.